Through the sky, Thomas Wright.
సంగీత సాహిత్య సకల కళల సంగమమైన ఈ సూర్యాపేట జిల్లాలలో అంతఃసూత్రం.
కాకుండా లైబ్రరీ అరలో దాచుకొని
గణేశన్ అంటే ధైర్యం, ఇష్టం, ఒకంత మాకు పొగరు కూడా.
అప్పుడప్పుడు పొరలు విప్పుకొని కొని ఎక్కడ పో
అనేక మందిని వేదికల మీదకి పిలిచి వారికి సన్మానాలు చేసి అద్భుతంగా ప్రోత్సహిస్తారు.
రహిత ఆర్ ముఖ్య అతిథి గౌరవనీయులు పెద్దలు పునరావిష్కరణ తొలి ప్రతి ఈనాటి సభాధ్యక్షులు మీలా మహాదేవ్ గారు అందుకోవడం జరుగుతోంది. చిత్తంగా తెలుగు సాహిత్యంలో ఒక్కొక్కరు ఒక్కొక్క శిల్పంతో మనల్ని కట్టిపడేస్తారు. అట్లా తన కవిత్వం నిండా ప్రతి మాట తనదైనటువంటి ముద్ర గారి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని వారి చేత ఆవిష్కరణ చేయించుకొని వారిని సందర్భంగా ఘనంగా సన్మానించడం ఈనాటి విశేషం.